హాయ్ అండి, నమస్తే. Welcome back to Indian food lovers. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్ పులావ్ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో ఎప్పుడైనా ఏం వండాలో తెలియనప్పుడు లేదా మీరు లేజీగా ఉన్నప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా చాలా అంటే చాలా తక్కువ టైంలో ఈజీగా స్వీట్ కార్న్ పులావ్ చేసేయచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే స్వీట్ కార్న్ పులావ్ని the best అంటారు. లంచ్ బాక్స్లోకి లేదా ఇంట్లో పార్టీ చేసుకున్నప్పుడు కానీ ఈ పులావ్ని చేశారు అంటే చాలా బాగుంటుంది. దీనిలోకి పన్నీర్ కర్రీ లేదా గుత్తి వంకాయ కూర, పైగా స్వీట్ కార్న్ పులావ్ని ప్రెషర్ కుక్కర్లో చూపించబోతున్నాను. 10 నిమిషాల్లో వండేసి తినేయచ్చు. మీకు పన్నీర్ కర్రీ అలాగే గుత్తి వంకాయ కర్రీ రెసిపీ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూడండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్వీట్ కార్న్ పులావ్ కోసం ఇక్కడ నేను 1 గ్లాస్ దాకా బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. రైస్ని మీరు 1కి 2 సార్లు బాగా కడిగి అర్ధగంట పాటు నానబెట్టుకోండి. ఒకవేళ మీకు నానబెట్టుకునే టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడే చేసేయచ్చు. అలాగే స్వీట్ కార్న్ పులావ్ అనేది బాస్మతి రైస్ తోటి చాలా బాగుంటుంది. మీరు కావాలి అంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ నెయ్యి లేదు అనుకుంటే 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి, పర్లేదు.
నెయ్యి ఎంత బాగుంది చూడు చూడటానికి తెల్లగా.
నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 5 లవంగాలు, దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 బిర్యానీ ఆకులు, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. స్పైసెస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి 1 కప్ దాకా ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయల్ని 80% ఫ్రై చేసుకోండి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్తో అయితే ఉల్లిపాయలు తీసుకున్నామో అదే కప్ తోటి 1 కప్ దాకా స్వీట్ కార్న్ వేసుకోండి. స్వీట్ కార్న్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అంటే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి స్వీట్ కార్న్ని. 5 నిమిషాల తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా, మీ టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. ఉప్పు కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి 4 లేదా 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి.
మీది అవి చేసుకుంటున్నారా?
ఇందులోకి మనం కారం వెయ్యం కాబట్టి పచ్చిమిరపకాయలు ఇందులోకి మనం కారం వెయ్యం కాబట్టి పచ్చిమిరపకాయలు మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి.
బ్రెడ్ ఆమ్లెట్. నాకు నడుము నొప్పి మళ్ళా అవుతుంది కొద్దిసేపు నిలబడ్డదానికే ఘోరంగా అవుతుంది.
అలాగే పిడికెడు కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి వాటర్ని పోసుకోండి. నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసిన తర్వాత కొద్దిసేపు వాటర్ని మరగనివ్వండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. కారం సరిపోలేదు అంటే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా వాటర్ వేడయ్యాక ఇందులోకి మనం అర్ధగంట పాటు నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టండి. 3 కన్నా ఎక్కువగా పెట్టకండి, మాడిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా తీసేసి మూత తీసి చూసారు అంటే మన వేడి వేడి పులావ్ అనేది రెడీ అయిపోయి ఉంటుంది.
ఒకవేళ మీకు రైస్ అనేది ఉడకలేదు, కొద్దిగా వాటర్ ఉన్నాయి అనుకుంటే ఇంకో విజిల్ పెట్టేయండి. ఈ పులావ్ని వేడిగా చూసారు అంటే కొద్దిగా మాయిశ్చర్గానే ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు అంటే పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేది. మీకు పులావ్ పొడి పొడిగా కావాలి అంటే ప్రెషర్ అంతా తీసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత తీయకుండా అలానే వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసారు అంటే రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఇంకా వేడి వేడి పులావ్ని వేడి వేడిగా అలానే సర్వ్ చేసుకొని తిన్నారు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాంబినేషన్ చెప్పాను కదా, పన్నీర్ కర్రీ are గుత్తి వంకాయ కర్రీ, ఈ రెండింటితోటి ఒక్కసారి ట్రై చేయండి. పులావ్ ఎలా వచ్చింది అనేది టేస్ట్ చేసి కమెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.